ప్రతిరోజు దేవుడు రాగానే భార్యాభర్తలు ఇద్దరు ఎదురు స్వాగతం సుస్వాగతం అని తీసుకొచ్చేవారు. ఈవేళ ఆదాము లేడు, అలా ఆవిడ అంతకంటే అడ్రస్ లేదు, ఎక్కడ వెళ్ళిపోయింది, చుట్టుపక్కల లేదు ఆవిడ. పాపం పిలుస్తున్నాడు ఆదామా ఆదామా అంటే మాట్లాడలేదు. గట్టి కేకేసాడు, ఆదామా ఎక్కడున్నావు అన్నాడు. చెట్టు చోట ఉన్నా అన్నాడు. దేవుడు అన్నాడు, చెట్టు చోటకి ఎందుకు వెళ్ళావు నాయన అన్నాడు. ఈడన్నాడు దిగంబరిగా ఉన్నాను అన్నాడు. దేవుడు అన్నాడు, ఎవడు చెప్పండి నీకు అన్నాడు. ఎవడు చెప్పక్కర్లేదు అంటే సీన్ కాలిపోయింది, రాలేను బాబా. నువ్వు దిగంబరివా నీకు తెలియజేసిన వాడు ఎవడన్నాడు, నీకు ఎవడు చెప్పాలి? అదో పెద్ద అదో మిస్టరీ. దిగంబరివా నీకు తెలియజేసిన వాడు ఎవడని, ఎవడో తెలియజెక్కలేదు తండ్రి, సీన్ కాలిపోయింది రాలేను బాబు అంటే, ఆవిడ దేవుడు అన్నాడు, నువ్వు రాలేకపోతే ఉన్నట్టు నేను వస్తాను. వెళ్ళేసరికి నిజంగానే ఆకులు కట్టుకుంటే ఆవిడ దేవుడు అన్నాడు, ఎండిపోతే మళ్ళీ ఓపెన్ అయ్యారు, ఆకు ఎంతసేపు ఉంటుంది పనికి మానవులారా అని చెప్పి దేవుడే ఒక జంతువుని చంపి వెంటనే దాన్ని తోలు తీసి వెంటనే ఎండబెట్టేశాడు. అండ్ ఎర్ర సముద్రం ఎండబెట్టినాడు, ఎండబెట్టలేడండి. నిమిషాలు ఎండబెట్టి సిస్టర్కో చూడీదారు, ఇడికో జీన్ ప్యాంటు, ఆవిడకో జీన్ బ్లౌజ్. మొట్టమొదటి టైలర్ ఆయనే.